ఒకటి మా దగ్గర ఉన్నది మహబూబ్నగర్ రైల్వే ఓవర్ బ్రిడ్జ్ నిర్మించాలి ఒకటి, ఆర్ఓబీలు నిర్మించాలని కేంద్ర మంత్రికి వినతి, రైల్వే బ్రిడ్జి నిర్మించండి, రైల్వే ప్రొసీడింగ్. అయితే ఈ వీటి వీటిలో మనది ప్రధానంగా న్యూ మోతీనగర్ అవుతుంది. ఇది న్యూ మోతీనగర్కి సంబంధించి నాకు రెండు ఇట్లా కన్ఫ్యూజ్ అవుతాను, న్యూ మోతీనగర్ ఓల్డ్ మోతీనగర్ అనేది కన్ఫ్యూజ్ అవుతాను. మీరు ఏ పరిస్థితులలో కూడా ఖచ్చితంగా రెండు విషయాలు, ఒకటేమో ముప్పై కోట్ల రూపాయలు మనకు విత్ ఇన్ ఈ వీక్లో ఈ వీక్లో ముప్పై కోట్ల రూపాయలు గవర్నమెంట్ నుంచి శాంక్షన్ అవుతుంది. దీనికి వేరియస్ ప్లేసెస్లో, అంటే ఏ ఏ ప్లేస్ అనేది కాకుండా మనం ఇష్టం ఉన్న ప్లేస్లలో వేసుకోవడానికి ముప్పై ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ అయింది. శాంక్షన్ అయింది ప్రభుత్వం నుంచి వెయిటింగ్లో ఉన్నాం, వస్తాయి. ఎట్లా అంటే పదిహేను కోట్ల రూపాయలు ఉన్న మున్సిపాలిటీస్కు చిన్న చిన్న మున్సిపాలిటీస్కి ఆల్రెడీ వచ్చేసింది. మనది పెద్ద అమౌంట్ కనుక మనకు ముప్పై అంటే చాలదు, యాభై లక్ష యాభై కోట్లు కావాలని మన ఎమ్మెల్యే గారు కొద్దిగా ఆపిపెట్టినారు. ముప్పై కోట్లు అయితే వచ్చేస్తుండే ఈ పాటికే, యాభై కోట్లు అని చెప్పి ఎమ్మెల్యే గారు అది చేసిండ్రు. మీకు ఈ వీక్లో ఏ పరిస్థితులలో కూడా ముప్పై కోట్లు వచ్చే దాంట్లో మీ ప్రొసీడింగ్ మీకు ముప్పై ఐదు లక్షల రూపాయలు నేను చూపిస్తాను మీకు. నేను నేను పని గురించి చెప్పాను, మళ్ళా పని చేస్తాను. ఎట్లా చేపిస్తానంటే మనకు ప్రొసీడింగ్ ప్రొసీడింగ్ వచ్చినాకనే, ప్రభుత్వం నుంచి వచ్చినాకనే మనం ముందరికి వెళ్తాం. అయితే ఒక్కటి ఏంటంటే మీకు తెలిసిన కాడికి, ఇక్కడ ఉన్న అందరికి తెలిసిన కాడికి ప్రభుత్వం నుంచి ప్రొసీడింగ్ వచ్చే వరకు మనం వర్క్ స్టార్ట్ చేయడానికి రాదు, అది రాదు. నమస్తే అండి. ఈరోజు మార్నింగ్ నైన్ ఓ క్లాక్ నేను న్యూ మోతీనగర్ వెళ్ళడం జరిగింది. అక్కడ గత నాలుగు రోజుల నుంచి ప్రసాద్ గారు అని చెప్పి నిరాహార దీక్ష కూర్చున్నారు. అక్కడ ఉన్నటువంటి సమస్యలు చాలా చిన్నవే, కానీ ఆ చిన్న సమస్యల నుంచే ప్రజలకు కొద్దిగా ఇన్కన్వీనియన్స్గా అయితే ఉంది. సో దాని విషయంలో మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారు గతంలో ఒక ముప్పై కోట్ల రూపాయలు మన మహబూబ్నగర్కు డెవలప్మెంట్ ఫండ్స్ చేయడం జరిగింది, శాంక్షన్ చేయించడం జరిగింది. ఈ మధ్యకాలంలో దాదాపు పదిహేను కోట్ల రూపాయలు ఉన్నటువంటి అటువంటి డెవలప్మెంటల్ డబ్బులన్నీ కొన్ని చిన్న చిన్న మున్సిపాలిటీలకు వచ్చేసినాయి.
థర్టీ క్రోర్స్ మనకు మహబూబ్నగర్ మున్సిపాలిటీకి రావాల్సి ఉంది. దాంట్లో భాగంగా ముప్పై లక్షల నుంచి ముప్పై ఐదు లక్షల రూపాయలు మనం అక్కడ న్యూ మోతీ నగర్కు పెట్టడం జరిగింది. ఆ అమౌంట్ బహుశా ఈ మంత్ లోపల దాదాపుగా హండ్రెడ్ పర్సెంట్ ఈ మంత్ లోపల వస్తుందని భావిస్తున్నాము. గౌరవ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, మా డిఎంఏ మేడం గారు అతి త్వరలో మాకు పంపిస్తారని మా వాళ్ళు చెప్తున్నారు. మా అతి త్వరలో అమౌంట్ వచ్చిన వెంబడి అక్కడ మోతీనగర్లో ఉన్నటువంటి ఒక డ్రైన్ ఒకటి ప్రాబ్లం ఉంది, ఆ డ్రైన్ ప్రాబ్లం తీరుస్తాము. తర్వాత అక్కడ వెళ్ళిన తర్వాత వాళ్ళు చెరువు గురించి, చెరువు అలుగు గురించి వాళ్ళు మనకు తెలియజేయడం జరిగింది. నేను రేపు మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ మళ్ళీ వెళ్తున్నాను. చెరువు అలుగు గురించి కూడా తగ్గించినట్టయితే ఇక్కడ కొంత ప్రాబ్లం సాల్వ్ అవుతుందని చెప్తున్నారు. ఇరిగేషన్ వాళ్ళతోటి కూడా మాట్లాడతాం మేము. దీని విషయం రేపు ఎమ్మెల్యే గారు వస్తారని సమాచారం తెలిసింది. రేపు ఎమ్మెల్యే గారితో కూడా ఒకసారి నేను తెలుసుకుంటాను, డిస్కషన్ చేస్తాను. సో ఈ ముప్పై కోట్ల వరకులో ఆ ముప్పై ఐదు లక్షలు వచ్చిన వెంబడే ఎటువంటి పరిస్థితుల్లో అక్కడ ఉన్నటువంటి చిన్న రోడ్డు ప్రాబ్లం కానీ, తర్వాత డ్రైన్ ప్రాబ్లం కానీ అది చేస్తాం. మిగతా విషయానికి వస్తే, ఆర్ఓబి విషయానికి వస్తే అక్కడ ఉన్నటువంటి అది సెప్టెంబర్ సెప్టెంబర్ ఇరవై మూడు నాడు మన గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ ఎంపీ మేడం గారు రైల్వే మినిస్టర్ గారిని కలవడం జరిగింది. వాళ్ళ రైల్వే మినిస్టర్ గారు స్పందించి పాజిటివ్గా స్పందించిండ్రు. అతి త్వరలో మనకు వస్తుంది. కొద్దిగా మనకు మహబూబ్నగర్లో కనుక, తర్వాత మన హైదరాబాద్లో కనుక రాష్ట్ర స్థాయిలో వేగవంతంగా పనులు అవుతాయి. కొద్దిగా సెంట్రల్ స్థాయి నుంచి రావాలంటే ఫైల్స్ కొద్దిగా టైం పడుతుండొచ్చు. ఖచ్చితంగా అక్కడ ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు వాళ్ళతోటి మా వాళ్ళకి మాట ఇవ్వడం జరిగింది. మినిస్టర్ గారు నిరాహార దీక్షను విరమించుకున్నాడు. మోతీనగర్ వాళ్ళందరికీ ప్రజలంతా కూడా అక్కడ వచ్చి రావడం జరిగింది. సమస్యలు చిన్నవైనా కూడా కొంత ప్రాబ్లం అవుతుంది అది. తర్వాత ఆర్ఓబికి సంబంధించింది ఒకటి పాలిటెక్నిక్ కాలేజ్ దగ్గర అక్కడ కూడా వర్క్ వేగవంతం అవుతుంది. అక్కడ చాలా ప్రాబ్లం ఉండే, మీకు అందరికీ తెలుసు మహబూబ్నగర్ పట్టణ ప్రజలకు. అక్కడ ఉన్నటువంటి పాలిటెక్నిక్ కాలేజ్ సైడ్ ఉన్నటువంటి ప్రజలందరికీ అందుబాటులో వస్తుందని ఆశిస్తున్నాను.
ఈ కార్యక్రమం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.